ఈ వీడియోలో మనం హ్యాజ్ అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించి పాజిటివ్ సెంటెన్స్ ఎలా చెప్పాలనే దాని గురించి తెలుసుకుందాము. ఈ మధ్యకాలంలో జరిగిన పనుల గురించి చెప్పుటకు ఈ విధమైన వాక్యములను ఉపయోగిస్తూ ఉంటాము. దీని యొక్క ఫార్ములా ఏ విధంగా ఉంటుందంటే, సబ్జెక్ట్ ప్లస్ హ్యాజ్, హ్యాజ్ అనేది ఇక్కడ హెల్పింగ్ వెర్బ్గా వస్తుంది, ప్లస్ పీపీఎఫ్ అంటే verb three plus other word. అయితే ఇక్కడ సబ్జెక్టు ప్రొనౌన్స్గా ఏమొస్తాయంటే he, she, it, Rama, Sita లాంటివి సబ్జెక్టు ప్రొనౌన్స్గా వస్తాయి. ప్లస్ హ్యాజ్, ఇవి సబ్జెక్ట్స్గా వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ హ్యాజ్ అనే హెల్పింగ్ వెర్బ్ వస్తుందన్నమాట. దీన్ని సహాయక క్రియ అంటాం తెలుగులో. ప్లస్ పీపీఎఫ్ అంటే వెర్బ్ త్రీ, పీపీఎఫ్ అంటే పాస్ట్ పార్టిసిపల్ ఫామ్. ఈ పీపీఎఫ్కి కొన్ని ఎగ్జాంపుల్స్గా ఏం చెప్పుకోవచ్చు అంటే, బ్రోకెన్ విరిచెను, లెర్న్డ్ నేర్చుకొనెను, పెయిడ్ చెల్లించెను, ప్లేయిడ్ ఆడుకొనెను, కెప్ట్ ఉంచెను. ఇలాంటివి పీపీఎఫ్కి ఎగ్జాంపుల్స్గా చెప్పుకోవచ్చు. కొన్ని సెంటెన్సెస్ని మనం ఎగ్జాంపుల్స్గా చేద్దాము. She has seen a movie. ఆమె ఒక సినిమా చూసినది. He has visited Tirupati. అతను తిరుపతిని సందర్శించినాడు. It has played a game. అది లేక ఇది ఒక ఆట ఆడినది. ఇలాంటివి మరికొన్ని వాక్యములను ఎగ్జాంపుల్స్గా మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఈ విధమైన సెంటెన్సెస్ ఎలా రాయాలి, ఎలా చెప్పాలనే దాని గురించి మీకు పూర్తి అవగాహన వస్తుంది. ఈ సెంటెన్సెస్ చెప్పేటప్పుడు కీవర్డ్స్గా వేటిని ఉపయోగించాలంటే recently, already, just now, just before ఇలాంటి కీవర్డ్స్ను ఉపయోగించి ఈ సెంటెన్సెస్ చెప్పవలసి ఉంటుంది. Thank you for watching this video.